ఒక చిన్న ప్రశ్న అడగమంటే అడుగుతాను నేను. గురువు గారు ఎప్పటికీ అంటే ఆత్మభావంలో ఉంటారా? మన విషయం రామకృష్ణ అడిగే విషయం
మీరు ఇప్పుడు దాకా సత్య అని అన్నారు కదా, ఆ సత్తుగానే ఉంటారు సదా.
సత్యాన్ని.
మీరు దేన్నైతే సత్ అనే పదంతో పిలుస్తున్నారో అదిగానే ఉంటారు. సత్తే నామరూపాలు ధరించి గురువు గారు కనపడుతుంది మనకు. మనం గురువు అని పిలుస్తున్నది సత్యనే, అసత్తు కాదు.
అచ్చా.
కానీ అసత్తుగా కనిపిస్తుంది. నామరూపాలకు వచ్చేసరికి సత్తే, అసత్తు అయిపోలేదు, అసత్తుగా అనిపిస్తుంది అనమాట.
ఆ సత్యమే ఈ రూపం దాల్చి ఉంది.
కాబట్టి ఈ నామరూపాలు అసత్తు అంటే ఈ నామరూపాలు. అవును,
ఇప్పుడు జీవుడు చేయవలసిన కర్తవ్యం ఏముంది?
ఏమీ లేదు.
ఆత్మలాగా ఉండాలి అంటే ఏమైనా చేయవచ్చు?
ఆత్మే ఆత్మే
నేను రామకృష్ణుని ధ్యానం చేస్తాను, అప్పుడప్పుడు కూర్చుంటా సైలెన్స్.
ఆత్మే ఆత్మే మీరుగా మీ ప్రపంచంగా ఉందని ఉండడమే, అంతకుమించి కర్తవ్యం ఏమీ ఉండదు.
దక్షిణామూర్తిగా
ఎక్కడ ఆత్మను పొందే విషయంలో కర్తవ్యం ఏముండదు.
ఒకసారి Ramana Maharshi దగ్గరికి ఏదో భక్తులు వెళ్తే శివరాత్రి నాడు గురుపదేశం చేయమని అంటే మౌనంగా కూర్చున్నారంట. అందరికీ అర్థమైందంట మౌనతత్వం. అందరు ఆ రోజు రాత్రి 3 గంటలు.
అవును, మీరు మాట ఆపేసి ఉండండి, మీకు మౌనమే అనుభవంగా. మౌనం నుండే మాట వస్తుంది. మాటగా ఉండి మౌనాన్ని మీరు ఎట్లా అనుభవిస్తారు? మాట ఆగితే అక్కడ మౌనమే కదా ఉంటుంది. ఉన్నది మౌనమే. ఉంటే మౌనంగా ఉంటుంది, లేకపోతే మాటగా ఉంటుంది. మౌనం నుండి వచ్చిన మాట మౌనాన్ని ఎట్లా గుర్తిస్తుంది, ఎట్లా తెలుసుకుంటుంది? మాట ఆగేస్తే ఆగిపోతే మనసు ఆగుతుంది. మనసు ఆగితే అక్కడ ఉన్నది మౌనమే కదా.
మనసు ఆగాలంటే ఏం క్రియ చేయాలి?
ఏమి చేసినా మన ఏం చేయకుండా ఉంటే చాలు, అది ఆగిపోతుంది. ఏమన్నా చెప్తే మనసే కదా లెక్క. ఏం చేసినా మనసు అయిపోతుంది కదండి. ఏదైనా చేస్తేనే మనసు అవుతుంది, ఏం చేయకపోతే ఆత్మగానే ఉంటుంది. చేసినప్పుడే దానికి మనస్సు, ఆలోచన వచ్చింది, ఆలోచన.
ఎప్పటి ఆత్మభావంలో ఉండాలంటే ఎట్లా?
ఆత్మభావనే ఎప్పటికీ ఉందని ఉండుట.
ఆత్మ అనేది భావన కాదు, రామకృష్ణ అనేది భావన అన్నమాట.
అంటే రామకృష్ణ భావన ప్రస్తుతం నేను రామకృష్ణలాగానే ఉంటుంది.
కాబట్టి దానికి భావన అనే పేరు తీసుకున్నారు. ఆత్మ అనే అనుభవమే రామకృష్ణ అనే భావనగా ఉందని చెప్పాలి. ఆత్మ అనేది అనుభవము, భావన కాదు. రామకృష్ణ అనేది భావన.
భావన.
ఈ భావనకు ఆ అనుభవం ఉండదు, కానీ ఆ అనుభవానికి ఈ భావన ఉంటుంది. ఆ అనుభవం నుంచి వచ్చింది ఈ భావన. ఇది భావనని గుర్తిస్తే అనుభవం మీరే అవుతున్నారు కదండి.
అంటే దీనికి ఏమైనా ధ్యానం ఏమైనా చేయవలసి
ఇదే ఆ ఎరుకగా ఉండటే ధ్యానము.
ఎప్పటికీ ఎరక ఉండాలి. నేను ఆత్మ
ఎప్పటికీ ఎరుకే ఉంది, ఉండాలి అనేది రామకృష్ణ చెప్పే మాట.
ఎరుక ఉంటుంది.
రామకృష్ణకి ఉండాలి అనిపిస్తుందండి. ఎప్పటికీ ఎరుకుంటేనే రామకృష్ణ రామకృష్ణ భావజాలములో ఈ ఊరికి మాటలు అన్నీ వస్తున్నాయి.
ఇవన్నీ ఉండు గుడికి వెళ్ళొచ్చిన, గుళ్ళకి వెళ్ళొచ్చిన,
ఎక్కడికంటే వెళ్ళండి,
గుళ్ళకి వెళ్ళడం కానీ పూజ చేయడం కానీ
ఏమైనా చేయండి. ఇది ఒక కళ అనే జ్ఞప్తి ఒకటి ఇచ్చింది. మీరు ఏం చేసినా ఒకటే లెక్క వస్తుంది. కళలో చేయడమే, కళలో జరగడమే, కళలో అనుష్ఠానమే. ఇది ఒక కళ. అదే సాధన అనుకోండి. ఇది ఒక కళ అనేది మీకు సహజ లక్షణంగా మారిపోతుంది.
దేన్ని సాక్షిగా చూడాలి.
కళ కళగా సాక్షిగా చూడడం అంటే చూడబడేది కళను గుర్తించడమే. చూడబడేదాన్ని కళను గుర్తించడమే సాక్షిగా చూడడము.
ఆ భావన దృఢం చెందాలంటే
చూడబడేదాన్ని చూడబడేదిగా గుర్తించుట.
చూడబడేది గుర్తించు.
చూచేవారు ఉంటే చూడబడేది ఉంటుందండి. చూచేవారు లేకుండా చూడబడేది ఉండదు కదా. కాబట్టి చూచేవారు ఉంటే చూడబడేదా ఉంది అని గుర్తిస్తే మీరు చూసేవారుగా ఉంటారు, ఇది చూడబడేదిగా ఉంటుంది. చూడబడేదంటే తత్కాలంలో ఉంటుంది అని. మీరు ఉంటే ఉంటుంది, లేకపోతే ఉండదు.
చూడబడేది.
అవును,
చూసేవాడు ఎప్పటి సర్వకాల సర్వ
చూసేవాడు సదా. చూడబడేది తత్కాలంలో ఉంటుంది, మళ్ళీ పోతుంది. నిద్రపోతే రామకృష్ణ ఉంటాడు కదా, మళ్ళీ లేచితే స్టార్ట్ అయ్యారు. నిద్రపోలో స్వప్నంలోకి వెళ్ళిపోయారు, అప్పుడు కూడా ఈ రామకృష్ణ ఉంటారు, మళ్ళీ వేరే రామకృష్ణ సృష్టి చేసుకుంటున్నది మనసు. కాబట్టి స్వప్నంలో ఉన్న రామకృష్ణ వేరు, ఇప్పుడు మేలుకున్న తర్వాత రామకృష్ణ వేరు, నిద్రపోయిన తర్వాత ఈ రెండు ఉండడం లేదు. కానీ మీరుంటారు, నేనున్నాననే అనుభవంగా. ఆ అనుభవమే ఉంది ఇప్పుడు కూడా సదా. నేనున్నాననే కేవల అనుభవమే ఉంది.
ఇప్పుడు
ఇప్పుడు కలలో కలను కనేదిగా ఉంది, ఇప్పుడు దీన్ని కనేదిగా ఉంది. ఈ రెండు లేనప్పుడు కేవల తత్వంగా ఉంది.
ఇప్పుడు మనం జాగ్రత్త అవస్థలో ఉన్నాం. స్వప్నావస్థలో కూడా మనం అంటే వేరే శరీరం ధరిస్తామా, అది కూడా ఒక భావన, ఇటువంటి భావనే కళ.
అవును, ఇది భావనే కదా.
ఇది కళ ఎలాగో అది కూడా కళ.
అందులోంచి బయటకు వచ్చేస్తే అది లేదు కదా. అక్కడ ఉన్న సేపు ఉంది, అక్కడి నుంచి వచ్చేస్తే లేదు కదా. ఇది కూడా అంతే, ఇక్కడ ఉన్న సేపు ఉంటుంది, దీని నుంచి బయటకు వచ్చేస్తే ఇది ఉండదు. అంటే మీరు చూడడం మానేస్తే ఇది ఉండదు. దీనికి స్వతహాగా సామర్థ్యం లేదు. వచ్చే తాను ఉంటేనే చూడబడే ఉంటుంది.
ఈ సత్కే అవన్నీ పేర్ల దక్షిణామూర్తి కానీ, మౌనమని, గురుదేవులని, పరమాత్మ
అన్నీ అవాంగమానస గోచరమైన పరతత్వానికి పెట్టబడిన పేరు.
పేర్లు, బ్రహ్మం,
ఏ పేరైనా పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు, కానీ ఒకటే ఉండాలి. ఆ ఒకటే అనే ఆ ఒక్కటే ఉండాలి. ఏ పేరు పెట్టుకున్నా పర్వాలేదు. ఏ పేరు పెట్టుకున్నాం అనేది కాదు, ఏ పేరు పెట్టుకున్నాం అనేది కాదు.
ఆది శంకరాచార్య, ఆది శంకరాచార్యులు సత్
ఏ పేరు పెట్టుకున్నా ఆ ఒక్కటే ఉండాలి. ఆ ఒకటిలో మొత్తం అంతా ఉండాలి. పేరు ముఖ్యం కాదు, ఆ ఒక్కటే ఉండడం ముఖ్యం.
ఉన్న సత్పదార్థం అంటే మనం ఏదో చెప్పాలే.
అది సత్పదార్థం అంటే ఉనికి అనండి, చైతన్యం అనండి, బ్రహ్మం అనండి, ఏదైనా పేరు పెట్టుకోండి, కానీ ఆ ఒక్కటే ఉండాలి. మిగతాదంతా దాంట్లో భాగంగా ఉంటే అది బ్రహ్మమే కదా. దాని పేరుతో కూడా ఉంది, ఏదో ఒక పేరు.
దీనికి ఏమైనా ఇది ఎక్కువ సాధన చేయాలంటే,
సాధన చేస్తే మళ్ళీ రామకృష్ణ తయారైపోతారు కదా. రామకృష్ణ మనస్సు అన్న రామకృష్ణ అన్న ఒకటే, మళ్ళీ మనసు తయారైపోతుంది కదా.
మనసును అమనస్కం చేయాలంటే ఎట్లా?
అమనస్కులోంచే మనస్సు వచ్చిందని గుర్తిస్తే మనసు అమనస్కం అయిపోతుంది.
ఇట్లా మళ్ళీ చెప్పండి.
అమనస్కం నుండే మనస్సు వచ్చిందని గుర్తిస్తే మనస్సు అమనస్కం అయిపోతుంది. మనస్సుకు ఉనికి ఉండదు.
మనస్సు నుండి అమనస్కం వచ్చిందని గుర్తించాలి.
అమనస్కం అనేది సదా, అమనస్కం అనేది సదా ఉంది. అదే మన అమనస్కం అనేది ఉంది, దాన్ని మీరు పొందేది కాదు. దాంట్లోంచే మనస్సు వచ్చింది. అమనస్కం నుంచే వచ్చింది ఒకానొక రేణువు మాత్రమే ఈ మనస్సు అనేది, ఒక కిరణం అన్నమాట. అని మీరు గుర్తిస్తే ఇది ఉండి లేనిదైపోతుంది. అప్పుడు అమనస్కమే ఉంటుంది. అక్కడ మనస్సు లేని అనుభవం అనమాట. గాఢ నిద్రలో మీరున్నారా లేరా అంటే ఉన్నాననే అనుభవం ఉంది కదా, అది అమనస్కమే.
మనసు ఏముండదు, ఉన్నదల్లా ప్రశాంతతే.
మనసు ఏమీ ఉండదు. మనసు కేవలం అనుభవం ఒకటి ఉంది కదా, అది అమనస్కంగానే ఉంది.
అంటే ఆ స్టేజ్లో ఉండాలంటే ఇప్పుడు మన కొంతమంది ధ్యానం చేయాలి అంటారు.
ఆ స్టేజిలోని ఇప్పుడు కూడా ఉన్నారు. ఆ ధ్యానం అంటే మీరు రామకృష్ణగా ఉన్నాను అనుకుంటున్నారు కాబట్టి ధ్యానం చేయమంటున్నారు.
అదే మరి ఇప్పుడు
అదే రామకృష్ణగా ఉంది అని ఎరుకగా ఉన్నప్పుడు ధ్యానం దేని కొరకు చేస్తారు, ఎలా చేస్తారు,
అవసరం లేదు. ఉన్నది ఒకటైనప్పుడు పొందేది ఏం లేదు ఇంకా.
ఎట్లా చేస్తారు? పొందేది ఉండాలంటే రామకృష్ణ ఉండాలి. ఆ రామకృష్ణగా ఉన్నది కూడా అదే.
అది లేకపోతే రామకృష్ణకి ఉనికి లేదు, రామకృష్ణ ప్రపంచానికి ఉనికి లేదు. అప్పుడు ఎవరు చేస్తారు ధ్యానాన్ని, ఎలా చేస్తారు అని గుర్తిస్తే మీరు అదిగా ఉన్నట్టే.
ఆహా! అచ్చా! అచ్చా! అలాగా.
ఆ గుర్తించడానికి చేసే ప్రయత్నానికి సాధనను పేరు పెట్టుకున్నాం మనం, అంతే.
ఇప్పుడు ఇంకో ప్రశ్న. మనం ఈ శరీరం వదిలిపెట్టినప్పుడు కూడా అదే భావంలో ఉండాలి అని అంటారు.
శరీరం ఉన్నప్పుడు కూడా మీరుంటేనే ఈ తొడుగుంది, మీరు లేకపోతే ఉండదనే భావన ఉంటే ఉండి లేనట్టు అయిపోతుంది కదా. ఇప్పుడే శరీరం ఉండి కూడా లేనట్టే లెక్క వస్తుంది.
ఎట్లా మళ్ళీసారి చెప్పండి.
బతికి చచ్చిన వాడితో సమానం. శరీరం ఉన్నప్పుడు కూడా శరీరాన్ని ధరించే తానుంటేనే శరీరం అనేది ఉంటుంది.
హ్మ్. భావం.
సూట్లాడిదనమాట కోటు ఇది, దీనికి ఉనికి వచ్చింది.
ఆహా! అచ్చా!
శరీరాన్ని ధరించిన తానే లేకపోతే దీనికి ఉనికి ఉండదు కదా.
ఈ శరీరం నేను తొడుక్కున్నాను కోట్ లాంటిది.
మీకు కోటు అనమాట అది. ఆ కోటుకి ఉనికి కలిగింది, శరీరాన్ని ధరించింది ఏదైతే ఉన్నదో అది దీనికి ఉనికినిచ్చింది. ఇది నేను ఉన్నాను అనుకుంటుంది శరీరంగా, కాదు. ఆ ఉనికి దీనిలాగా ఉందనే ఉనికి మీరు గుర్తించినప్పుడు ఇది ఉండి లేనిదైపోతుంది కదా కోటు. కొత్తగా మరణించవలసింది అది ఇప్పుడే మరణించినట్టు లెక్క వస్తుంది. మీరుంటే దీనికి ఉనికి ఉందండి సత్యనారాయణ అనే ఈ రామకృష్ణ అనే శరీరానికి.
హ్మ్. హ్మ్.
మీరు లేకపోతే దీనికి ఉనికి లేదు.
శరీరము దీనికో పేరు.
అప్పుడు దీనికి శవమే కదా లెక్క, బతికుంటే శవం.
హ్మ్. అవును.
మీరుంటే దీనికి శివత్వం వచ్చిందండి.
అవును. శివత్వం.
శివత్వం మీదే, శివత్వం మీదే, మీ శరీరానికి కాదు.
హ్మ్. అవును. హ్మ్.
మీరుంటేనే మీ శరీరానికి గౌరవము, పూజ్యంగా చూసుకుంటున్నారు మీరు ఉండడం వల్ల.
సత్. అవును.
మీరు లేకపోతే ఎవరు ముట్టుకోరు దీన్ని.
హ్మ్. అవును.
వార్యా తస్మిన్ కాయే కథవతి వాయు. శరీరాన్ని వాయువు నుంచి ప్రాణం పోతే మొత్తం ఎవరు పట్టించుకోవడం లేదు కదా. కానీ ప్రాణంగా శక్తిగా ఉన్నది తానే కదా. తానుంటే దీనికి ఉనికి అన్నమాట. తాను లేకపోతే దీనికి ఉనికి ఎక్కడి నుంచి వస్తుంది? రాదు కదా.
అందరూ ఎప్పటికీ ఆ దాంట్లో ఉండలేరు గదా!
అందరూ గొడవ లేదు, మీ గొడవ తేలిపోతే ఉన్న గొడవ అంతా తేలిపోతుంది.
హుహు.
అందరూ ఉన్నారంటే మీ గొడవ తేలలేదని అర్థం.
హుహు.
అందరికీ ప్రతినిధిగా మీరున్నారు, మీ గొడవ ఒక్కరి గొడవ తేలిపోతే ఇంకొన్న వాళ్ళు ఎవరో కనిపించరు,
ఆహా!
మీలో భాగమైపోతారు అనమాట. ఉంటారు, మీ కాళ్ళు చేతులు ముక్కు మొహం ఉన్నాయి కదా, అలా ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. అలాగే.
విడిగా ఉండదు, కలిసి ఉంటుంది.
పనిముట్లు. హ్మ్.
శరీరావయాలన్నీ కలిపి మీదిగానే అనుభవిస్తున్నారు కదా, నేను అని సంబోధిస్తున్నారు కదా.
అవును.
అందుకే మీరెవరు ఈ శరీరంలో కాల, చెయ్య, ముక్క, మొహం, ఏల, గోర ఏంటి మీరంటే అంతా కలిపి మీరు నేననే కదా సంబోధిస్తున్నారు.
ఏది కాదు. హ్మ్.
అట్లా మిమ్మల్ని మీరు అంతా కలిపి నేనని సంబోధిస్తున్నారు కదా.
సంబోధిస్తుంది.
కానీ ఇందులో మీరు ఎవరు అంటే ఏం చెప్తారు? ఏది మీరు కాదు, అంతా మీరే అని చెప్పాలి. అయితే ఏది నేను కాదని అన్నా చెప్పాలి. రెండు సమాధానాలు కరెక్టే.
ఏది నేను కాదని అనిపిస్తుంది నాకు.
రెండు, ఏది మీరు కాదనేది ఒక అనుభవం, అంతా మీరై ఉన్నారనేది కూడా ఇంకొక అనుభవం. రెండు తన నిజమే. మిమ్మల్ని మీరు చూసుకున్నప్పుడు ఇది నేనే సంబోధిస్తున్నారు కదండి. నేనంటే మొత్తం కలిపే కదా, విడగొట్టి ఏం చూడటం లేదు కదా మీరే.
అంటే దీనికి ఏదో శంకరాచార్యులు గారు ఏమన్నారు అంటే, సగమేమో ఆత్మరూపంగా చూడు, సగం ఏమో ప్రపంచాన్ని మొత్తం కలిపి ఇప్పుడు మీరు చెప్పిన సందర్భంలో అట్లా ఇట్లా బొమ్మ బొరుసు వలె అన్నీ కలిపి రూపాయి అవుతుంది కదా, రూపాయి అవుతుంది కదా అలా అనేసి చూడమని అన్నారండి.
శరీరాన్ని ఉదాహరణగా చెప్తున్నారు. అవును, బొమ్మ బొరుసు వలె ఉంది. మీరుంటే ఇది ఉంటుంది, మీరు లేకపోతే ఇది ఉండదు. అవును, అంతా కలిపి తాను
నా నెంబర్ ఏమైనా యాడ్ చేసుకుంటారా? ఏమైనా మెసేజ్ కానీ ఏమైనా పంపిస్తారు?
చేసుకుంటాను.